గాయస్, ఎక్కడ తెలుసా? సిద్దిపేటలోని గరం గరం జిలేబీ తయారీ దగ్గర ఉన్నా. చూడు రే, బెల్లం జిలేబీ, చక్కెర జిలేబీ, ముగ్గుటల్లో మొత్తం రెడీ. ధర సూపర్ క్లిక్. కడుపు నిండా జిలేబీ తిన్న తర్వాత విమార్ట్కి వచ్చిన. కొంచెం సామాను, మినపప్పు, పల్లీలు ఇలా కావాలన్నమాట, తీసుకోవడానికి వచ్చిన. బిస్కెట్స్ తీసుకుంటా అనుకున్నా, కానీ ఇంట్లో బిస్కెట్స్ చాలానే ఉన్నాయని తీసుకోలేదు. అట్లా పోవంగా ఒకటి స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ తిన్నా. అన్నట్టు మీలో ఎంతమందికి ఐస్ క్రీమ్ ఇష్టమో నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక పండ్లో పండ్లు కానీ ఇక దానిమ్మ పండ్లు తీసుకోవడానికి వచ్చినాం. అరటి పండ్లు కూడా తీసుకున్నాం. దానిమ్మ పండ్లు. అక్కడి నుండి మా ఇంటికి వచ్చేటప్పుడు సైడ్ ఒక బేకరీ చూసిన, అందులోకి వెళ్ళి ఒక పైనాపిల్ ఫ్లేవర్ కేక్ తిని సమ్మబడ్డా. అన్నట్టు మీలో ఎంతమందికి కేక్ ఇష్టమో నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank.